వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అధికారికంగా కేంద్ర మాజీ మంత్రి జి వెంకటస్వామి వర్ధంతి వేడుకలు నిర్వహించారు. జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్, సాంఘిక సంక్షేమాధికారి మల్లేశం తదితరులు వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
రోజు అంటే చనిపోయిన రోజుని స్మరించుకుంటూ ఉంటాం. ఎందుకు స్మరించుకుంటామంటే ఈ సమాజానికి వాళ్ళు చాలా సేవ చేసి ఉంటారు. సేవ అంటే అది ప్రజలకు సంబంధించినటువంటి విద్య కానీ, ఆరోగ్యం కానీ. సో మన వెంకటస్వామి గారు ఆయన ముఖ్యంగా కార్మిక కార్మికులకి మన ఫ్యాక్టరీస్ అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళందరికీ చాలా చాలా పాలసీ లెవెల్ అంటాం. అంటే ఇప్పుడు పన్నెండు గంటలు చేశారనుకోండి, మాకు ఎనిమిది గంటలకే తగ్గించాలి. కార్మికులకి బొగ్గల్లో పనిచేస్తారు, ఈ ఫెసిలిటీస్ ఉండాలి, బోనస్ ఉండాలి, వాళ్ళ పిల్లలకి విద్య ఉండాలి, వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్స్ ఉండాలి, వాళ్ళ సపరేట్ హాస్టల్స్ ఉండాలి, సపరేట్ హాస్పిటల్స్ ఉండాలి. వాళ్ళ ప్రతి దాంట్లో కూడా ఆయన యొక్క సేవ ఉన్నది. సో కాబట్టి ఏంటంటే ఈయన గ్రామీణాభివృద్ధి శాఖ కూడా చేశారు సెంట్రల్ గవర్నమెంట్. అంటే మన దేశానికి సంబంధించిన దేశ పాలసీకి సంబంధించిన కూడా మరి మహానుభావులు ఆయన గడ్డం వెంకటస్వామి గారు చాలా కాంట్రిబ్యూషన్ ఉంది. ఈయన గురించి చదవాలి. వాస్తవంగా వీళ్ళిద్దరు కొడుకులు కూడా మనకి ఇప్పుడు ఎమ్మెల్యేస్గా ఉన్నారు. ఒక ఆయన చెన్నూరు, ఒక ఆయన బెల్లంపల్లి. సో ఈయన యొక్క వ్యక్తిగతంగా కూడా ఆ బిడ్డలు కూడా చాలా బాగా చేశారు. గ్రేట్ ఇండస్ట్రీస్ట్ ఎట్లా చేశారు, మనం ఏం చేయొచ్చు, ఆ తన తన జీవితంలో తను చేశాడు. ఆ విధంగా మహానుభావుని మనం తలుచుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చి మన గౌరవ కలెక్టర్ గారికి, మరి ఉన్నటువంటి మన జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన జిల్లా నుంచి స్పీకర్ గారు ఉన్నారు. స్పీకర్ గారి ఇంటి పేరు కూడా అదే. సో కాబట్టి మనం ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఈ వయసులో ఏంటంటే కష్టపడి చదవాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.